హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే అరిసెలని చేసుకోబోతున్నాం. ఇవి చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకోగలిగేలాగా చూపిస్తాను. చాలా కొద్దిగా రైస్ తోటి చేస్తున్నాను. ఒకసారి ఎలాగో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ నేను 1 కేజీ రైస్ తీసుకొని ఒక 12 నుంచి 15 గంటలు నానబెట్టేసుకొని వాటర్ అంతా పోయేలాగా ఒక స్ట్రైనర్లో వడగట్టేసుకున్నాను. ఆ తర్వాత పిండి అంతా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ మంచిగా పడితే ఓకే అండి, లేదంటే మీరు పిండి గిర్నీకైనా ఇచ్చి పట్టించుకోవచ్చు. ఆ తర్వాత వీటన్నిటిని జల్లెల్లో వేసి బాగా జల్లించుకుంటున్నాను. ఇది పౌడరు బాగా మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి, తడి వెళ్లకుండా అదిమి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కేజీ బియ్యంకి ముప్పావు కేజీ బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇందులో ఓన్లీ చిన్న గ్లాస్ తోటి వాటర్ సరిపోతుందండి. తర్వాత వీటిని గ్యాస్ మీద పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో బెల్లం అంతా కరిగేలాగా తిప్పుతూ కరిగించేసుకోవాలి. మొత్తం కరిగిపోయేలాగా చేసేసుకొని తర్వాత వీటిని ఒక దేంట్లో అయితే మనం పాకం పట్టుకోవాలో అందులోకి వడగట్టేసుకోవాలి. ఇలా తిప్పుతూ మనం కాసేపటికి ఉంటే మనకు పాకం వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వాటర్లో వేసుకొని టెస్ట్ చేసుకోవాలి. మనం ఏ వైపుకైతే దాన్ని ఫోల్డ్ చేస్తామో అదే విధంగా ఉండేలాగా చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండి అంతటిని అందులోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలండి. కొంచెం లేట్ చేసినా కూడా పాకం టైట్గా అయిపోతుంది, అందుకని మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత నేను నువ్వులు యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే నువ్వులు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. 2 స్పూన్స్ ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత 1 స్పూన్ యాలకుల పౌడర్ వేస్తున్నాను. అంతే అండి, మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈలోపు మనకు పిండి అనేది కొంచెం టైట్ అవుతుంది. ఇప్పుడు ఒక కవర్ మీద పిండిని అలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఒత్తేసుకుంటున్నాను. ఇలా 2-3 కవర్ మీద అలా రెడీ చేసి పెట్టేసుకొని ఆయిల్లో వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కాల్చండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల మనకు పిండి ఉడకకుండానే వేగిపోతుంది. లో ఫ్లేమ్లో పెడితే పొంగదు, అందుకని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చేసుకోండి. చూసారు కదా, మనకు పూరి ఎలాగైతే వస్తుందో సేమ్ అదే విధంగా అరిసె పొంగుతుంది. ఇలా పొంగడం వల్ల అరిసె చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది.
అటు ఇటు టర్న్ చేస్తూ అరిసెని వేయించుకోవాలి. ఇలా ఒక గరిటె తీసుకొని అందులోకి వేసుకొని దాంట్లో ఉన్న ఆయిల్ అంతా వెళ్ళిపోయేలాగా ఒత్తేసుకోవాలి. అరిసెలు బాగా ఆయిల్ పీలుస్తాయండి, అందుకని కంపల్సరీగా ఈ స్టెప్ని మిస్ చేయకూడదు. అంతే అండి, అరిసెలు ఇలా అన్నీ కాల్చేసుకోవాలి. ఇవి చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఈ పిండి మొత్తాన్ని మేము ఒకేసారి కాల్చుకోము, కొద్దిగా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడిగా అరిసెల్ని కాల్చుకుంటాము. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటాయి. ఒకసారి చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.